హలో అందరికీ, welcome to our channel. పేనుగొరుగుడు సమస్యతో బాధపడే వారికి ఒక మంచి హోమ్ రెమెడీస్ మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఈ పేనుగొరుగుడు సమస్య అనేది ఎందుకు వస్తుంది, గల కారణాలు ఏంటో తెలుసుకుందాము. ముందుగా ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. ఇది వెంట్రుకలకి వ్యతిరేకంగా వాటిలోనే యాంటీబాడీస్ తయారయ్యి అక్కడక్కడ వెంట్రుకలు లేకుండా చేస్తుంది. ఇది ఎక్కువగా మానసిక ఒత్తిడి, థైరాయిడ్, బీపీ, షుగర్ లాంటి సమస్య ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూడవచ్చు. ఇది ఆడమగ తేడా లేకుండా చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. ఇది వంశపారపర్యంగా కూడా వస్తుంది. 60 సంవత్సరాలు పైబడిన వారిలో ఈ వ్యాధి కనిపించదు. పేను కొరుడు తలలో, గడ్డం, మీసాలలో కానీ రావచ్చు. ఈ పేను కొరిగినప్పుడు మనకి కుచ్చలు కుచ్చలుగా జుట్టు అయితే రాలిపోతూ ఉంటుంది. ఈ పేను కొరుడు అనేది నాణ్యం సైజులో పేను అనేది కొరుకుకుంటూ వెళ్తుంది. అయితే ఇది పేను ఎక్కువగా ఉండడం వల్ల అది అలా జరుగుతుందని అనుకుంటాము. అలా అయితే కాదు. మనం ఇలా జరిగినప్పుడు కొంతమందిలో పేను కొరిగినప్పుడు మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. అయితే ఈ పేను కొరుడు సమస్య ఉన్న వాళ్ళకి చాలామంది ఆయింట్మెంట్లు అలాగే ట్రీట్మెంట్ ఇస్తామని, చాలామంది ట్యాబ్లెట్లు ఇస్తామని అయితే చెప్తూ ఉంటారు. అలా ఏం అవసరం లేదండి. ఇంట్లోనే మనం గురిగింజలు ఉంటాయి కదా, ఈ గురిగింజల్ని కనుక పేను కొరిగిన చోట మనం రాసినట్లయితే మనకి వారం రోజుల్లో ఊడిన జుట్టు తిరిగి రావడం ఖాయం. అలాగే మందార పువ్వుల్ని కూడా తీసుకొని మనం ఎక్కడైతే పేను కొరుగుతుందో అక్కడ మందార పువ్వుల్ని రాసినట్లయితే మనకి ఊడిన జుట్టు తిరిగి వారం రోజుల్లో వస్తుంది. అలాగే నేపాలి గింజల్ని కూడా కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసి పేను కొరిగిన చోట రాసినట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటుంది. కానీ ఈ నేపాలి గింజల ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ నేపాలి గింజల ద్వారా మనకి స్కిన్ ఎలర్జీ కానీ, స్కిన్ బొబ్బలు రావడం కానీ, జ్వరం రావడం లాంటివి కానీ చూస్తాము. కొంచెం జాగ్రత్తగా ఆ పేను కొరిగిన చోటే వాడినట్లయితే మనకి వారం రోజుల్లో మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా నాకు పేను కొరుగుడు సమస్య అనేది 3 సంవత్సరాలుగా కంటిన్యూస్గా వచ్చిందండి. నేను ఇవన్నీ కూడా ఇంట్లోనే నేను చేసిన ఇవన్నీ కూడా నాకు ఫలితం దక్కాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎవరు ఏం టెన్షన్ పడకుండా మనం ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు. ఎలాంటి ఆయింట్మెంట్స్ అలాంటివి ఏం వాడకుండా ఇలాంటివి చేసుకుంటే మనకి చాలా మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.